అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ సంతోషం మీ శత్రులు చూడలేక ఈర్ష్యతో మీకు ఏదో ఒక హాని చేయాలని చూస్తారు. కానీ రోజు ఆఖరికి ఏమి చేయలేక అలసి వెళ్ళిపోతారు. ఈరోజు మీరు విజయం సాధిస్తారు. ఈరోజు మీరు చూసినట్లయితే ఆస్తికి సంబంధించిన ప్రయోజనాలు మీకు చేకూరుతాయి. ప్రసంగాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మనసు యొక్క ఉద్రిక్తత తొలగించబడుతుంది. ఈరోజు మీరు చూసినట్లయితే కొన్ని సంకేతాలను చూస్తే పరిస్థితిని తెలుసుకోవడానికి ఈరోజు మీరు ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో జరుగుతున్నటువంటి సమస్యలను పరిష్కార దిశగా కొనసాగిస్తారు. కోపం వచ్చిన సమయంలో మీకు ఏది కూడా మీకు వ్యవహరించడంలో కోపం అనేది తగ్గించుకోవాలి, లేకపోతే మీకు సమస్య వస్తుంది. ఏదైనా పొరపాటు చేసే అవకాశం ఉంది. కోపంలో ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. అంతేకాదు ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఆరోగ్యం విషయంలో మరి చూసినట్లయితే ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పని, కుటుంబ అవసరాలపై శ్రద్ధ చూపుతారు. దీనివల్ల చాలాసార్లు శారీరక మానసిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు మానసిక స్థితిలో మంచిగానే ఉంటుంది. ఎల్లప్పుడూ ఇతరుల భావాల గురించి ఆలోచిస్తూ ఉంటారు మీరు. దీనివల్ల మీ స్నేహితుల మధ్య మరింత ప్రేమ అనేది పెరుగుతుంది. స్నేహితుల మద్దతుతో ఎలాంటి సమస్య అయినా కూడా మీరు పరిష్కారం అనేది మీకు లభిస్తుంది. ఈ రోజు మీరు తమ కుటుంబ సభ్యులతోటి ఉండాలని కోరుకుంటారు. ఎప్పటికీ కూడా లోటు అనేది ఉండదు. ఎల్లప్పుడూ కుటుంబ సభ్యులతో కలిసి ఉండాలని కోరుకునే వారికి మంచి జరుగుతుంది. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి పట్ల పూర్తిగా నిజాయితీగా ఉంటారు. ఇక్కడ పరిహారాలు కూడా చేయడం వల్ల మీలో ఉన్న విశ్వాసం ఇంకా పెరుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీరు కొంతమంది నిపుణులను కూడా కలుసుకుంటారు. మరి వారి వల్ల మీకు ఒక విషయం అయితే తెలిసి రావడం జరుగుతుంది. ఈ రోజు లక్కీ సంఖ్య 94, లక్కీ కలర్ ఎరుపు. ఇక పరిహారంలో ఈరోజు ఓం నమో వెంకటేశాన్ని జపించండి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు పప్పు ఉప్పు దానం చేయండి. శుభప్రదంగా ఉంటుంది. దోషాలు కూడా మరి పరిహారం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.